హాయ్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే వచ్చేసింది. మనకు మిర్రర్ వర్క్లో ఎంతో ట్రెండ్ అయింది కదండి రంగోలీ ఫ్యాబ్రిక్. సేమ్ రంగోలీ ఫ్యాబ్రిక్లోనే బట్ డిజైన్ అయితే చేంజ్ అయితే ఉంటుంది. ఒకసారి మీరైతే శారీ అయితే యూస్ చేయొచ్చు. మనకు యూనిఫామ్ కలర్ అండి, సింగిల్ కలర్ మాత్రమే ఉంటుంది. ఈ శారీలో ఏంటి అంటే మనకు టోటల్గా థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. అండ్ శారీలో కూడా ఈ విధంగా బూటీస్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకు రౌండ్ బూటీస్ అయితే వస్తాయి అండ్ మనకు థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. ఇందులో మాత్రం మనకి ఇది వచ్చేసి హాఫ్ క్రీమ్ వైట్ అయితే వస్తుందండి. హాఫ్ క్రీమ్ అయితే వస్తుందండి. ఇదైతే వైట్ కలర్ కాదు, మనకు హాఫ్ క్రీమ్ అయితే వస్తుంది. శారీ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. Single colour uniform purpose. And sari టోటల్గా అయితే మనకు ఈ విధంగా అయితే వస్తుందండి. అండ్ ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకు బ్లౌజ్ పైన కూడా ఈ విధంగా థ్రెడ్ వర్క్ టోటల్గా వర్క్ అయితే వస్తుంది థ్రెడ్ తోటి. మనకు చూసారా ఒకసారి మీరు వర్క్ కూడా అయితే యూస్ చేయండి. ఈ విధంగా థ్రెడ్ తోటి అయితే మనకు ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి అయితే సెవెన్ ఫార్టీ నైన్ అండి. ఆన్లైన్ పేమెంట్ అయితే ఉంటుంది.
స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.